ఉద్దిల్లి పిల్ల పాపలతో చల్లగా ఉండి నిండా నూరేళ్ళు.
చిన్నోడు ఫోన్ ఛార్జింగ్ పెట్టాడు అత్తయ్య.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఈరోజు యూపీ ప్రయాణం అని. ఇంకా ఇది journey vlog అనమాట. సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది మేము యూపీ వెళ్ళే ముందు రోజు ఈవినింగ్ అండి. రొయ్యలు తీసుకొచ్చారు పాలకొల్లు మార్కెట్ నుంచి. మేము యూపీ వెళ్ళే ప్రతిసారి ఇక్కడ నుంచి ఒక త్రీ ఫోర్ కేజెస్ రొయ్యలు అట్లా తీసుకువెళ్తూ ఉంటాము. ఎందుకంటే అక్కడ దొరకవు కదండి, అందుకని రొయ్యలు తీసుకువెళ్తాము. ఒక్కొక్కసారి రొయ్యలు పచ్చడి ప్రిపేర్ చేయించుకుని తీసుకువెళ్తూ ఉంటాము. ఈసారి పచ్చళ్ళు లాంటివి ఏమీ ప్రిపేర్ చేయించుకోలేదండి. అంటే మేము వెళ్తున్న ప్రతిసారి ప్రాన్ పికిల్ కానీ చికెన్ పికిల్ కానీ ఇట్లా తీసుకువెళ్తూ ఉంటాము. ఇంట్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేసి ఇస్తారండి. ఇంట్లో ప్రిపేర్ చేయడం కుదరకపోతే కనుక బయట నుంచి కొని అయినా సరే తీసుకువెళ్తాము. అయితే ఈసారి ఎటువంటి పచ్చళ్ళు అవి బయట నుంచి కూడా ఏం తీసుకువెళ్ళట్లేదు. ఎందుకంటే సమ్మర్ కదండి, పచ్చళ్ళు అవి ఎక్కువగా యూజ్ చేయకూడదు, ఎందుకులే అని తీసుకువెళ్ళట్లేదు. ఇంకా రొయ్యలు అయితే తీసుకువెళ్తున్నాము. రొయ్యల్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఒకసారి పొయ్యి మీద ఉడికించుకున్న తర్వాత వాటిని మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసేస్తారు. అట్లా చేసుకుంటే మనకి రొయ్యలు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. నేను వెళ్ళిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ సొర పిట్టు కూడా ప్రిపేర్ చేస్తున్నారు అత్తమ్మ. మేము వచ్చిన తర్వాత సొర కూర తినలేదు అని సొర తెప్పించి అది సొర పిట్టు ప్రిపేర్ చేస్తున్నారు. అందులో వాటర్ వేయకుండా ప్రిపేర్ చేస్తారండి. అది ఒక త్రీ ఫోర్ డేస్ అట్లా నిల్వ ఉంటుంది. యూపీ తీసుకువెళ్ళడం కోసం అది బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశారు. ఇంక ఇక్కడ మేము బట్టలన్నీ సర్దుకున్నాం. బట్టలు సర్దుకుంటున్నప్పుడు చాలా బాధ వచ్చేస్తూ ఉంటుందండి. ఇవే బట్టలు యూపీ నుంచి వస్తున్నప్పుడు అప్పుడు సర్దుకుంటున్నప్పుడు చాలా హ్యాపీగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ సర్దుకుంటాము. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు బట్టలు సర్దుకుంటున్నప్పుడు అయితే చాలా బాధ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి అని. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే జర్నీ రోజు మార్నింగ్ అనమాట. ఇక్కడ అత్తమ్మ మా ఆడపడుచు గారెల పిండి ప్రిపేర్ చేస్తున్నారండి. ట్రైన్లో తినడం కోసం పెరుగు ఆవడ గారెలు ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే పిల్లల కోసం కొంచెం రైసు పెరుగు సో అవన్నీ కూడా ట్రైన్లో తినడం కోసం తీసుకువెళ్తున్నాను. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ గోంగూర క్లీన్ చేస్తుంది. యూపీలో మాకు గోంగూర కూడా దొరకదు కదండి, ఆకుకూరల్లో గోంగూర అసలు దొరకదు అక్కడ. సో ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తూ ఉంటాము.
అమ్మమ్మ ఇది.
ఇంకెక్కడున్నాయి? ఇంకెక్కడున్నాయి?
పెద్దకాయ చిన్నదే.
అయిందా అది? ఇది ఇది ముగ్గింది.
నా చెయ్యి మాత్రం తీయి.
అది అవ్వలేదేమో పని బావా,
ఇంక ఇక్కడ ట్రైన్లో పిల్లలు తినడం కోసం మా చెట్టు
అవలేదు మరి చెప్తుంటే కోసేసి కోసేసాను.
పెద్ద కాయ అవుతుంది అది.
జామకాయలు కూడా తీసుకువెళ్తున్నాము. జామకాయలు చాలా ఉన్నాయి కానీ పైన ఎక్కడో ఉన్నాయండి, అందట్లేదు. ఇంకా కింద ఉన్న కాయలన్నీ కూడా కోసుకున్నాము.
కోసి లేదా తాత చెప్పులు తీ. దా సాయి.
నూరేళ్ళు ఉద్దిల్లి పిల్ల పాపలతో చల్లగా ఉండి నిండా నూరేళ్ళు ఇవ్వాలమ్మా.
అలాగా నువ్వు నుంచో, అక్కడ నుంచో, అలా నుంచో. ఇలా ఇలా కానీ ఇలా ఇలా
మళ్ళీ వస్తాను నెలకే.
ఇంక ఇక్కడ అమ్మమ్మ దగ్గర అత్తమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని దేవునికి మావయ్య గారికి నమస్కారం చేసుకుని బయలుదేరుతున్నాము. ఈసారి మేము ఎక్కువ రోజులే ఉన్నాం కదండి. అంటే నేను పిల్లల్ని తీసుకుని ముందుగానే వచ్చాను కదా హాలిడేస్ ఇవ్వగానే, ఇంకా ఎక్కువ రోజులే ఉన్నాం కదండి. వెళ్ళేటప్పుడు నాకైతే చాలా బాధ అనిపించింది. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా కొంచెం డల్ అయిపోయారండి. ఎందుకంటే ఇంక ఇక్కడ వాళ్ళ అక్క వాళ్ళతో తమ్ముళ్ళతో అందరితో ఫుల్గా ఆడుకుంటూ ఎంజాయ్ చేశారు కదండి ఇన్ని రోజులు. ఇంక ఇప్పుడు వెళ్ళాలి అంటే వాళ్ళకి కూడా కొంచెం బాధగానే ఉంది. అత్తమ్మని యూపీ తీసుకువెళ్దామని అనుకున్నామండి, రమ్మన్నాము. అయితే లాస్ట్ టైం అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు చలి ఎక్కువగా ఉంది కదండి, అప్పుడు ఎక్కువ రోజులు ఉండలేకపోయారు. అండ్ ఇప్పుడు అక్కడ క్లైమేట్ ఇక్కడ ఎలా ఉందో అలాగే ఉంటుంది, రమ్మన్నాను. అయితే అత్తమ్మ ఇంకా పూర్తిగా అయితే రికవర్ అవ్వలేదండి, ఆపరేషన్ అవి జరిగింది కదా, ఇంకా ఆ పెయిన్స్ అవి కొంచెం ఉన్నాయి, సరిగా నడవలేకపోతున్నారు. ఆ మెట్లు అవి నేను ఎక్కలేనమ్మా, వచ్చి నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, రాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వస్తానులే అని అన్నారు.
టాబ్లెట్లు మర్చిపోలేదు కదా మనం.
ఇందులో పెట్టుకున్నారు అయ్యి అడుగు.
అమ్మా
అమ్మా నేను రాను, ఇక్కడికే గుమ్మం కాడికే, ఇక్కడే వచ్చేస్తాను.
నువ్వు రావట్లే
గుమ్మం కాడికే, ఇలా వచ్చేస్తాను. గుమ్మం కాడికి బాబా నేను ఇది పట్టుకొస్తాను. ఉండు ఉండు అక్కడ.
అమ్మమ్మ అత్తమ్మ ఇద్దరు చాలా ఎమోషనల్ అయిపోయారండి, చాలా బాధపడుతున్నారు. మేము ఇక్కడికి వచ్చి వెళ్తున్న ప్రతిసారి ఇలాగే బాధపడతారు. ఒక టూ త్రీ డేస్ ముందు నుంచే మేము వెళ్తున్నాము అని తెలిసిన ఇంకా టూ త్రీ డేస్ ముందు నుంచి అందరూ చాలా డల్ అయిపోతారండి. మేము వెళ్ళిన తర్వాత కూడా శబరి అమ్మమ్మ అత్తమ్మ ఒక టూ డేస్ అట్లాగే డల్గా ఉంటారు, తర్వాత నార్మల్ అవుతారు. నేను ఇంకొక ఫోర్ డేస్ ఉందాం, జర్నీ పోస్ట్పోన్ చేసుకుందాం అని అన్నానండి. అయితే అర్జున్ అసలు ఊరుకోలేదన్నమాట. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి ఆల్రెడీ స్కూల్ రీఓపెన్ చేశారండి, ఫిఫ్టీన్ డేస్ పైనే అయింది. ఇంకా ప్రతిరోజు స్కూల్ నుంచి మెసేజెస్ వస్తున్నాయన్నమాట స్కూల్కి పంపించమని. సో మెయిన్గా ఇప్పుడు పిల్లల కోసమే వెళ్తున్నామండి. వాళ్ళకి హాలిడేస్ అయితే కనుక ఇంకొన్ని రోజులు నేను ఇక్కడే ఉండేదాన్ని. మెయిన్ సాహితీ సాత్విక్ వల్ల స్కూల్ గురించి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ అందరికీ చెప్పి బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం దగ్గర దగ్గర టెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు మేము ఆటోలో తాడేపల్లిగూడెం వెళ్తున్నాము. మాకు తాడేపల్లిగూడెం నుంచి ట్రైన్ అండి, డైరెక్ట్ ఝాన్సీ. మీలో చాలామందికి తెలుసు కదా, నేను రెగ్యులర్గా జర్నీ వ్లాగ్స్లో చెప్తూ ఉంటాను. తాడేపల్లిగూడెంలో మేము వెళ్ళే ట్రైన్ దగ్గర దగ్గర ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తుంది. మేము ఇక్కడ నుంచి నైన్ థర్టీ టెన్ ఆ టైంకి బయలుదేరుతామండి. ఎప్పుడు కూడా రైల్వే స్టేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఉంటాము. ఎప్పుడు కూడా జర్నీ లేట్ అవ్వడం కానీ, అంటే హడావిడిగా వెళ్ళటం కానీ, ట్రైన్ మిస్ అవ్వడం కానీ ఇటువంటివి ఎప్పుడూ జరగలేదు. మన శబరి అమ్మమ్మ ఉంది కదండి, ఒక half an hour one hour ముందుగానే మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తూ ఉంటుంది. ఎక్కడ ట్రైన్ మిస్ అవుతాము అని భయం అన్నమాట. అందుకని ఎప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే మేము స్టేషన్కి అయితే వెళ్ళిపోతూ ఉంటాము.
అదిగో.
ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. మా జర్నీ స్టార్ట్ అయింది. ఈసారి ఏంటో అండి చాలా బాధగా ఉంది, అస్సలు వెళ్ళాలనిపించట్లేదు. ఈసారి కొంచెం ఎక్కువ రోజులే ఉన్నాను, అందరితో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాం కదండి, అస్సలు వెళ్ళాలనిపించట్లేదు. ఇక్కడ ఎన్ని రోజులున్నా తిరిగి వెళ్ళేటప్పుడు ఇలాగే ఉంటుంది కదండి, చాలా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు, వెళ్ళాలి. సాహితీ సాత్విక్ ఇద్దరికి మే థర్డ్ వీక్ నుంచి మళ్ళీ హాలిడేస్ ఇస్తారండి, సమ్మర్ హాలిడేస్. జూన్ మంత్ మొత్తం హాలిడేస్ ఉంటాయి. ఇంకా జూన్ సెకండ్ వీక్లో మళ్ళీ నేను ఆంధ్ర వస్తాను.
ఇంక ఇక్కడ మేము వెళ్ళే దారిలో తాటి ముంజలు తీసుకుంటున్నాము. సమ్మర్ స్పెషల్ కదండి, అంటే సమ్మర్లో మాత్రమే ముంజలు దొరుకుతాయి కదా, మాకు చాలా ఇష్టం. సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా చాలా ఇష్టం. వాటిని జెల్లీస్ అంటూ ఉంటారు. మళ్ళీ యూపీ వెళ్తే మేము వీటిని చాలా మిస్ అవుతామండి. సో అందుకని ఇంకా వెళ్ళే దారిలో కనిపించాయి, తీసుకుంటున్నాము. ఇది వరకు మావయ్య గారు పొలంలోంచి తీసుకొచ్చేవారండి. మా చిన్నప్పుడు కూడా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దొరికేవి, ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉండేవారు. ఇప్పుడైతే అన్నీ కొనుక్కుని తినడమే కదండి. రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడ మనకి తాటి ముంజలు కనిపిస్తున్నాయి. ఇంక ఇక్కడ సాహితమ్మ ఆటో ఎక్కగానే పడుకుని పోయిందండి. సాహితమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు, సిరప్ వేశాను ఇప్పుడే. ముందు రోజు నైటే లైట్గా ఫీవర్ వచ్చిందనమాట. ఎండలో బాగా తిరిగి ఆటలాడుతున్నారు కదండి, ఫీవర్ వచ్చేసింది. సో రాత్రి సిరప్ వేసి పడుకోబెట్టాను, తగ్గింది. మళ్ళీ ఇప్పుడు ఆటో ఎక్కగానే కొంచెం ఒళ్ళు కాలుతున్నట్టు అనిపించింది. మళ్ళీ ఇప్పుడు సిరప్ వేశాను. మేము వెళ్తున్న ప్రతిసారి అత్తమ్మ కానీ లేదంటే అమ్మ వదిన వాళ్ళు ఎవరో ఒకరు నాకు పిండి వంటలు ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారండి పిల్లల కోసం. అయితే ఈసారి ఎవరిని ప్రిపేర్ చేయొద్దన్నాను. సో అత్తమ్మకి ఎలాగో హెల్త్ బాగాలేదు కాబట్టి అత్తమ్మ అయితే ప్రిపేర్ చేయలేరు. ఇంకా చిన్నన్నయ్యకి కూడా హెల్త్ బాగాలేదు కదండి, అమ్మ కూడా కొంచెం నీరసంగా ఉంటుంది. అందుకని ఎవరిని ఏమీ ప్రిపేర్ చేయొద్దు అన్నాను. ఇంకా తాడేపల్లిగూడెం వచ్చిన తర్వాత అక్కడ ఒక షాప్లో బాగుంటాయండి స్నాక్స్ అవి. ఇంకా పిల్లలు తినే స్నాక్స్ అవన్నీ కూడా అక్కడే తీసుకున్నాను. ఇంకా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము వెళ్ళే ట్రైన్ వన్ అవర్ లేట్ అంటండి. ట్వెల్వ్ ఓ క్లాక్ రావాల్సిన ట్రైన్ వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంకి వచ్చిందనమాట. అప్పటి వరకు స్టేషన్లో అలాగే కూర్చున్నాం. ఇక్కడ నుంచి అంటే తాడేపల్లిగూడెం నుంచి ఝాన్సీ వెళ్ళే ట్రైన్ వారానికి రెండు సార్లు మాత్రమే ఉంటుందండి. మండే అలాగే ఫ్రైడే ఈ టూ డేస్ ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా ట్రైన్ ఉంటుందండి. అయితే మనం విజయవాడ వెళ్ళి ఎక్కాలన్నమాట. విజయవాడ కూడా ఒక్కొక్కసారి పాలకొల్లు నుంచి డైరెక్ట్ విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి ట్రైన్ ఎక్కుతూ ఉంటాము. అర్జెంటుగా వెళ్ళిపోవాలి అనుకుంటే కనుక అలా వెళ్తాం అనమాట. లేదంటే ఎక్కువగా తాడేపల్లిగూడెం నుంచే మా జర్నీ అయితే ఉంటుంది. ఈ ట్రైన్ వైజాగ్ నుంచి వస్తుందండి, ఎక్స్ప్రెస్ అనమాట. ఎక్స్ప్రెస్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఆగదండి, కొన్ని స్టేషన్లో మాత్రమే ఆగుతుంది. తాడేపల్లిగూడెంలో స్టార్ట్ అయిన తర్వాత ఏలూరులో స్టాప్ ఉందండి. అలాగే నెక్స్ట్ విజయవాడలో ఉంటుందన్నమాట. ఆ విధంగా కొన్ని స్టేషన్లో మాత్రమే ఆగుతుంది. చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. జర్నీ పెద్దగా బోర్ ఏం కొట్టదండి. అంటే మాకు అలవాటు అయిపోయింది, రెగ్యులర్గా జర్నీస్ చేస్తూ ఉంటాం కాబట్టి. ఇంకా మా జర్నీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. మీలో చాలా మందికి తెలుసు కదండి. మనం ఇక్కడ ఎన్నింటికైతే ట్రైన్ ఎక్కామో నెక్స్ట్ డే మార్నింగ్ అదే టైంకి ఝాన్సీలో అయితే దిగుతాము. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత ఫస్ట్ పిల్లలకి గారెలు అయితే తినిపిస్తున్నానండి. పెరుగు ఆవిడ ప్రిపేర్ చేసి ఇచ్చారు కదా అత్తమ్మ, అవి తినిపిస్తున్నాను. అప్పటికే లేట్ అయిపోయింది కదండి, ట్రైన్ కొంచెం లేట్గా వచ్చింది కదా, ఇంకా భోజనం చేయడం కూడా లేట్ అయింది. రైస్ కూడా తీసుకొచ్చాను, వాళ్ళు తింటారేమో అని. అయితే వాళ్ళు రైస్ తినలేదు, పెరుగు గారెలు మాత్రమే తిన్నారు. మేము కూడా రెండేసి గారెలు తిని ఇంకా మార్నింగ్ ఎర్లీగా నిద్రలేస్తాం కదండి, జర్నీ ఉంది అంటే ఇంకా ట్రైన్ ఎక్కి తినగానే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఇది విజయవాడ రైల్వే స్టేషన్ అండి. విజయవాడ వచ్చేసరికి టూ టూ థర్టీ ఆ టైం అవుతుంది. ఇంకా భోజనం చేసిన తర్వాత పడుకుని ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి నిద్రలేస్తామండి. ఇంకా ఇది రొటీన్ అనమాట జర్నీలో. మేము ట్రైన్ ఎక్కగానే భోజనం చేయడం, పడుకోవడం, ఇంకా ఈవినింగ్ టైంలో నిద్ర లేవటం, ఇది రొటీన్గా ఉంటుంది. ఇంకా నైట్ డిన్నర్లోకి పిల్లలకి మీల్స్ పార్సిల్ తీసుకున్నామండి. ఆల్రెడీ రైస్ ఉంది నా దగ్గర, పెరుగు పెరుగన్నం పెడదామని అనుకున్నాను కానీ వాళ్ళు పప్పు చారు ఇటువంటివి కావాలి అని అడిగారు. ఇంకా అందుకని ఒక మీల్స్ అయితే ఆర్డర్ పెట్టాము. ట్రైన్లోనే ప్యాంట్రీ ఉంటుంది, వెజ్ నాన్ వెజ్ మీల్స్ దొరుకుతాయి. అలాగే చపాతీ, రోటీస్ ఇటువంటివి కూడా దొరుకుతాయండి. మనం ఆర్డర్ పెడితే తెచ్చిస్తారు. నాకైతే ట్రైన్లో దొరికే ఈ ఫుడ్ అసలు నచ్చదండి. తిన్నా కూడా ఎందుకు అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు, తిన్నట్టే అనిపించదు నాకైతే. అందుకని నేను ఎక్కువగా ట్రైన్లో దొరికే ఫుడ్ అస్సలు తినను. ఏమైనా ఫ్రూట్స్ లాంటివి దొరికినా తింటాను కానీ ట్రైన్లో దొరికే ఈ మీల్స్ ఇవన్నీ కూడా అస్సలు తినలేను నేనైతే. ఇంక ఇక్కడ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. సో నైట్ డిన్నర్ తిని హ్యాపీగా పడుకున్నాము. నేను అర్జున్ పెరుగన్నం తినేసి పడుకున్నామండి, హ్యాపీగా పడుకున్నాం. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పంట పొలాలు, కొబ్బరి చెట్లు ఇవన్నీ కనిపించట్లేదు అంటే ఇంకా మనం ఆంధ్ర దాటి చాలా దూరం వచ్చేసామని అర్థం అండి. అండ్ యూపీకి దగ్గరలోకి అయితే వచ్చేసాము. యూపీలో అసలు ఎక్కడ కూడా కొబ్బరి చెట్లు ఉండవండి. కొబ్బరి చెట్లు కానీ మన పంట పొలాలు అంటే వరి పంట ఇటువంటివి ఏమీ కనిపించవు.
నేనే పెట్టాను.
మళ్ళీ వచ్చేటప్పటికి పెద్దవైపోవాలని చెప్పు.
నానమ్మ
బుజ్జత్త చెప్పు, బుజ్జత్తకి.
మళ్ళీ వచ్చేటప్పటికి పెద్దవైపోవాలని చెప్పు.
నానమ్మ నానమ్మ హలో బుజ్జత్తకి ఇవ్వి. ఆ
అదిగో మాట్లాడి తినంగానే.
బుజ్జత్త ఏది? నానమ్మ
నువ్వు చెప్పు బుజ్జత్తకి ఏం చెప్పాలి?
నానమ్మ నానమ్మ కోడి పిల్లలకి మేత పిల్లలకి వెళ్ళిపోకుండా చూడు.
పరిగెట్టేస్తుంది అంట నీకు వాళ్ళు. మాట వినట్లేదంట నీలాగే. నేను వచ్చేసరికి పెద్ద అయిపోవాలని చెప్పు.
నేను వచ్చేసరికి పెద్ద
పట్టుకోలేకపోతున్నాను నేను.
చెప్పు, పెద్ద అయిపోవాలి.
పెద్ద అయిపోవాలి, మేము వచ్చేసరికి పెద్ద అయిపోవాలి అవి.
అటువంటిది వేసేస్తే అందులో ఆడుకుంటాం.
కాదు, ఒకరోజు పెద్దమ్మమ్మని కూడా అడిగాను, పెద్దమ్మమ్మ నీ కోళ్ళు చనిపోయినాయి కదా అందుకే
మాకు ఇచ్చేవన్నీ అన్నాడంట.
రెండు ఒకటి ఒకటి తెస్తావా అని అడిగాను. తెస్తాను డాడీ, డాడీ తీసుకురేస్తాను అన్నారు.
హలో, వాళ్ళ పెద్దమ్మమ్మనే అడిగాడంట, మీ కోళ్ళన్నీ చచ్చిపోయినాయి కదా, మీ ఊతలు ఖాళీగా ఉన్నాయి కదా, మాకు ఇచ్చేయి అన్నాడంట. సరే.
ఇంక ఇక్కడ సాత్విక్ వాళ్ళ నానమ్మకి వాళ్ళ అత్తయ్యకి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. వీళ్ళిద్దరూ అక్కడ ఉన్నప్పుడు రెండు చిన్న చిన్న కోడి పిల్లల్ని కొనుక్కున్నారు కదండి. వీళ్ళిద్దరూ వాటిని చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఇంకా వాటిని మా అత్తయ్య గారికి <clears throat> వాళ్ళ అత్తయ్యకి అప్పచెప్పి వచ్చారనమాట. అవి ఎలా ఉన్నాయి ఏంటి అని అడుగుతున్నాడు. మేము వచ్చేసిన తర్వాత శబరి అమ్మమ్మ అత్తమ్మ ఇద్దరు కూడా కొంచెం డల్ అయిపోతారండి. శబరి అమ్మమ్మ అయితే మేము వచ్చిన తర్వాత ఇంకా అలా బెడ్ మీద పడుకుని ఉందంట. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా డల్గా బెంగగా ఉందంటండి, లేవలేదంట. ఇంకా నేను నెక్స్ట్ మంత్ మళ్ళీ వస్తాను కదా అని చెప్తున్నాను. ఒక టూ త్రీ డేస్ అలాగే ఉంటుందండి, బెంగగా ఉంటుంది. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంట్లో తిరుగుతూ ఉండేవారు కదా, అండ్ నేను కూడా అటు ఇటు తిరుగుతూ ఏ ఒక్క పనులు చేసుకుంటూ అలా ఉంటాను. ఇంకా నేను వచ్చేస్తే ఇంట్లో ఏమీ లేనట్టు ఉంటుందన్నమాట. మెయిన్ ఏంటంటే సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంట్లో ఉంటే చాలా సందడిగా ఉంటుంది కదండి. ఒక్కసారిగా వాళ్ళు వచ్చేస్తే ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది కదా, అందుకని వాళ్ళకి ఒక రకమైన బెంగ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను యూపీ వెళ్ళిన తర్వాత కూడా నాకు కూడా ఒక త్రీ ఫోర్ డేస్ అలాగే ఉంటుందండి. ఇంటి దగ్గర ఆలోచనలు బెంగ అలా ఉంటాయన్నమాట. త్రీ ఫోర్ డేస్ తర్వాత నేను నార్మల్ అయిపోతానండి, నా పనుల్లో నేను బిజీ అయిపోతాను. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గారెలు తిన్నాము. అత్తమ్మ ప్లెయిన్ గారెలు కూడా వేసి ఇచ్చారు. ఇంకా అవి టమాటో చట్నీ వేసుకుని తిన్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరు ఉప్మా తింటాము అని తీసుకున్నారండి. అవి సగం సగం తిని వదిలేశారు. ఇంకా మా చెట్టు జామకాయలు కూడా కోసుకుని తెచ్చుకున్నాం కదా. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా నలుగురు జామకాయలు అయితే తిన్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంకా యూపీ వెళ్ళిన తర్వాత చాలా బిజీ అయిపోతారండి. ఎందుకంటే వాళ్ళకి స్కూల్స్ రీఓపెన్ చేసి ఫిఫ్టీన్ డేస్ పైనే అయిపోయింది. ఒక అన్ని subjects two two lessons complete అయిపోయాయంట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అవన్నీ కూడా రాయించాలండి. అది నాకు పెద్ద టాస్క్ అనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరికి పెద్దగా ఇంటి మీద ఏం బెంగ ఉండదండి. అంటే ఇప్పుడు మేము అక్కడ ట్వంటీ డేస్ ఉండి వస్తున్నాం కదా, అక్కడ అందరితో చాలా బాగా ఎంజాయ్ చేశారు, కలిసి ఆడుకున్నారు కదండి. ఇంక మేము యూపీ బయలుదేరుతున్నప్పుడు ట్రైన్ ఎక్కగానే అందరినీ మర్చిపోతారు. అది కూడా మంచిదే అనుకుంటాను నేను. ఎందుకంటే కొంతమంది పిల్లలు అమ్మమ్మ ఇంటికో నానమ్మ ఇంటికో వెళ్ళి వస్తే బెంగ పెట్టుకోవడం, మళ్ళీ వాళ్ళు కావాలి అని పీచులు పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు కదండి. అలా చేస్తే నేను అసలు మేనేజ్ చేయలేను కదా. వీళ్ళిద్దరూ ఉండటం వల్ల ఇంకా వీళ్ళ ప్రపంచం వేరనమాట. వాళ్ళిద్దరు ఆడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం అలా ఉంటుంది. ఒక్కరే ఉంటే గనక మేబీ అలా బెంగ పెట్టుకుందరేమో. ఇద్దరు ఉండటం వల్ల ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇంక ఇక్కడ చాలా సేఫ్గా ఝాన్సీ అయితే వచ్చేసాము. ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ కదండి. ఒక వన్ అవర్ ట్రైన్ లేట్ అనమాట. Eleven thirty, eleven fifteen, eleven thirty ఆ టైంకి దిగిపోయే వాళ్ళం. ఈసారి అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైం అవుతుంది. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇంటికి ఒక twenty minutes half an hour journey ఉంటుంది. ఇక్కడ కూడా ఎండ మామూలుగా లేదండి, చాలా ఎండగా ఉంది. అయితే మనకి అక్కడ ఉన్నంత ఉక్కపోత అయితే ప్రస్తుతానికి లేదు. నెక్స్ట్ మంత్ నుంచి ఉక్కపోత కూడా బాగానే ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ అన్నీ కూడా ఎక్స్ట్రీమ్గానే ఉంటాయి. చాలా వీడియోస్లో చెప్పాను కదండి, చలి ఎక్కువగానే ఉంటుంది, ఎండలు ఎక్కువగానే ఉంటాయి, వర్షాలు పడినా సరే అవి కూడా ఎక్కువగానే పడుతూ ఉంటాయి. ఇంకెక్కడ వెళ్ళే దారిలో ఈ ఎండకి చల్లచల్లగా చెరకు రసం అయితే తాగుతున్నాము. సాహితమ్మకి ఫీవర్ తగ్గిందండి. ట్రైన్లో ఏమన్నా ఇబ్బంది పెడుతుందేమో అని అనుకున్నాను, కానీ నిన్న మార్నింగ్ సిరప్ వేశాను కదా, సిరప్ వేసిన దగ్గర నుంచి మళ్ళీ ఫీవర్ రాలేదు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటిని చూసుకుని భయపడ్డానండి. అసలు చాలా చిరాగ్గా అయిపోయిందనమాట. బాల్కనీ ఇవన్నీ కూడా బాగా డస్ట్ పట్టేశాయి. బయట బాల్కనీ అయితే బర్డ్స్ అవన్నీ చాలా చిరాకు చేసేసాయండి. ఇక్కడ పక్షులు ఎక్కువ ఉంటాయి కదా, చాలా చిరాగ్గా ఉంది ఈ బాల్కనీ. అలాగే కిచెన్ బాల్కనీ కూడా చాలా చాలా డస్ట్ పట్టేసి ఉన్నాయన్నమాట. హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేయాలి. ఫస్ట్ రాగానే రైస్ పెట్టేశానండి. ఒక పక్కన రసం పెట్టాను. అప్పటికి లేట్ అయిపోయిందనమాట, వన్ థర్టీ అయిపోయింది. పిల్లలకి ఆకలి వేస్తుంది, అందుకని రాగానే ఫస్ట్ రైస్ పెట్టేసి ఒక పక్కన రసం పెట్టి గదులన్నీ కూడా నీట్గా తుడుచుకొచ్చి పిల్లలిద్దరికీ స్నానం చేయించేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పిల్లలిద్దరికీ ఫస్ట్ భోజనం అయితే పెట్టేశాను. ఇంకా ఈ రోజు అయితే పెద్దగా క్లీనింగ్ పనులు ఏమీ పెట్టుకోవట్లేదండి, అన్నీ నీట్గా తుడుచుకొచ్చాను. ఇంకా రేపు ఈ కిచెన్ బాల్కనీ, ఆ బయట బాల్కనీ అవన్నీ కూడా డెటాల్ వేసి నీట్గా క్లీన్ చేయాలి. ఒక ట్వంటీ డేస్ ఇంట్లో లేకపోతే ఇల్లు అలా అయిపోతుంది అనమాట. హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేయాలి. ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకోవాలండి. సో కిచెన్ అంతా కూడా ఎలా పడితే అలా ఉంది. ఫ్రిడ్జ్, కిచెన్ ఇదంతా కూడా ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేయాలి. ఇంకెక్కడ పిల్లలకి తలస్నానం చేయించిన తర్వాత మేము కూడా ఫ్రెష్ అయిపోయి భోజనం చేస్తున్నాం. అత్తమ్మ సొరపిట్టు ప్రిపేర్ చేసి ఇచ్చారు కదండి, సో చాలా టేస్టీగా ఉంది. ఇందులో వాటర్ వేయకుండా ప్రిపేర్ చేస్తారు, అందువల్ల ఒక టూ త్రీ డేస్ నిల్వ ఉంటుందండి. అందులోనూ మేము వచ్చింది ఏసీలో కాబట్టి ఏం తెచ్చుకున్నా సరే అంత తొందరగా ఏం పాడవవు. ఇంకా వచ్చిన తర్వాత సొరపెట్టు కూర వేసుకుని రసం వేసుకుని భోజనం చేసేసాం. భోజనాలు చేసిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరిని పడుకోబెట్టేశాను. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూపీలో నేను పెట్టే వీడియోస్ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.